Hello guys, ముందుగా అందరికీ Vinayaka Chaviti శుభాకాంక్షలు. కొత్తగా మన ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే please to like and subscribe to our YouTube channel. యాక్చువల్గా Vinayaka Chaviti నాకు చాలా చాలా స్పెషల్. చాలామందికి Vinayaka Chaviti అంటే ఇష్టం ఉంటుంది, గణేషుడు అంటే. నాకు ఇంకొంచెం ఎక్కువ స్పెషల్, ఎందుకంటే నేను Vinayaka Chaviti రోజునే పుట్టానన్నమాట. మా అమ్మ Vinayaka Chaviti రోజు నొప్పులు పడుకుంటూ బొమ్మలు చూసుకుంటూ అబ్బాయి పుడతాడేమో అనుకుంటా వెళ్ళింది. అంటే అబ్బాయి అమ్మాయి అనేసి అమ్మాయి ఏం అనుకోలేదు, ఎందుకంటే నాకంటే ముందు అక్క అన్న ఉన్నారు కాబట్టి ఎవరైనా ఓకే. కాకపోతే ఏంటంటే గణేశుడు అబ్బాయి కాబట్టి ఆయన చూస్తూ వెళ్తే అబ్బాయి పుడతారు అనుకుంది. బట్ నేను పుట్టాను. మా అమ్మ అంటుంది అబ్బాయి కాకపోయినా ఆయన నాలెడ్జ్ అయితే నాకు నా కూతురికి ఇచ్చాడు అనేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటే నేను పుట్టాను అదే రోజు వినాయక చవితికి, అందుకనే స్పెషల్ అనేసి కాదు, బట్ నాకు ఎమోషనల్గా కూడా కనెక్షన్ అనేది ఉందన్నమాట. సో అయితే ఈసారి అయితే ఇంటి దగ్గర లేను నేను వినాయక చవితికి, ఫ్లాట్లోనే ఉన్నాను జాబ్ వల్ల. అయితే అంతగా ఏం చేయకూడదు అని అనుకున్నాను, హెల్త్ అంత బాగోట్లేదు అనేసి. కానీ మీరు వీడియో అంతా చూస్తే మీకే షాక్ అనిపిస్తుంది. ఆ గణేషుడు చేయించుకోవాలనుకున్నాడు కాబట్టి ఏమి అవైలబుల్గా లేని ఇంట్లో అన్నీ అవైలబుల్ అయ్యేలాగా, అంటే మీరు చూడండి ఇంట్లో దీపాలు కూడా లేవు, ఎట్లా మేము పూజ చేసామనేది కూడా మీరు ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇంకా ముందు రోజే మొత్తం ఇల్లంతా మాపింగ్ చేసేసి గ్యాస్ స్టవ్ అంతా మొత్తం అంతా క్లీన్ చేసుకుని నిద్రపోయాము. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అయితే ఫస్ట్ ఇంకా గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. అంటే నేను ఫ్లాట్కి వచ్చిన తర్వాత ఈ గుమ్మానికి ఎప్పుడు పసుపు రాసి బొట్లు పెట్టి నేను ఏమీ చేయలేదు, కానీ Vinayaka Chaviti రోజు నుంచే మొదలు పెట్టాలి అనేసి ఇంకా నైట్ చేయకుండా మార్నింగ్ లేచాక మాత్రమే చేస్తున్నాను. ముందైతే పసుపు అంతా రాసేసి గడపలకి మొత్తం కూడా బొట్లు పెట్టేశాను. అండ్ ఫస్ట్ డే అనమాట నేను గుమ్మం ముందు ముగ్గు వేయడం కూడా. అంటే పీజీలో ఉంటూ ఉంటూ ఫ్లాట్లో ఉన్నప్పటికి కూడా అదేదో నాకు హాస్టల్లానే అనిపించి మొత్తం క్లీన్ చేసేదాన్ని, కానీ ముగ్గు వేయాలన్న ఆలోచన ఎప్పుడు రాలేదు. ఇంకా ఫస్ట్ టైం అయితే కనుక Vinayaka Chaviti రోజు నుంచే స్టార్ట్ చేయాలనేసి పద్మ ముగ్గు, దేవుడి ముగ్గు కాబట్టి పద్మ ముగ్గు అయితే వేస్తున్నాను, కలర్ చాక్పీసులు తెప్పించుకుని ఇంకా రోజు అయితే వేయాలని నిర్ణయించుకున్నాను అనమాట. ఇట్లా డే అయితే కనుక ముగ్గులతో అయితే మొదలయ్యింది. తర్వాత ఇంకా అట్లనే ఉండి నార్మల్గా అగరబత్తులు వెలిగించుకుని ఇక్కడ గుడికి దగ్గర చందా ఇచ్చానమాట. సో అక్కడే వెళ్దాము గుడికి, అక్కడే ఉందాము, దర్శనం చేసుకుందాము చాలు అనేది అనుకున్నాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ సర్ప్రైజింగ్లీ ఎంత బాగా ఫెస్టివల్ చేసుకున్నాం అనేది మీరే చూసి నేను ఎందుకు ఇంత ఎగ్జైట్ అవుతూ చెప్తున్నాను అనేసి మీకే అర్థమవుతుంది అనమాట. సో ఇట్లా ముగ్గు ఫినిష్ అయిపోయిన తర్వాత అయితే మేము బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నాం, ఎందుకంటే అప్పటికి ఫెస్టివల్ అంతా చేయాలని అనుకోలేదు కదా. సో అందుకని ముందు నేను తినేసాను అనమాట బ్రేక్ఫాస్ట్. మా వాళ్ళు నూడిల్స్ చేసుకున్నారు, నేను నూడిల్స్ మార్నింగే తిన్నాను, నా కోసం ఉప్మా చేశారు. అండ్ తర్వాత నేను ఇంకా రెడీ అయిపోయాను. ఏంటి ఆ డ్రెస్ ఆ బ్యాంగిల్స్ అనుకుంటున్నారా? అది వరలక్ష్మి వ్రతానికి మా స్టూడెంట్ నాకు వాయనంలో ఇచ్చారనమాట. అందుకని వేసుకున్నాను. అండ్ తర్వాత ఎందుకో మార్నింగ్ నేను ఈ మా మా ఇంట్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళకి గారెలు వేద్దాం అన్నట్టు సాయిగుళ్ళు నానబెట్టాను. ఇంకా ప్రసాదంగా గారెలు అయితే ఇంకా వేసేసామన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, యాక్చువల్గా అగరబత్తులు వెలిగించుకునే బ్యాచ్ నేను, ఏం పూజ చేయను అనమాట ఫ్లాట్లో కదా అనేసి. కానీ నాకు ఎందుకో పూజ చేయాలనిపించింది, అనుకోవాలి ఆలస్యం, దేవుడు హెల్ప్ చేసేసాడనమాట. ఆ బత్తాకాయలు ఉంటే వాటిని హాఫ్ చేసేసి వాటిని దీపంలాగా చేసాము. దూది కూడా లేదు అందులో వేయడానికి. అయితే ఫస్ట్ ఇయర్ బడ్స్ నుంచి తీసాము, బట్ తర్వాత ఇంకొక ఫ్రెండ్ దగ్గర అయితే కాటన్ ఉంటే దాంతో చేసాము. అండ్ బొమ్మ కూడా కొనుక్కోలేదు. చూడండి, ఇక్కడ పసుపుతో గణపతిని చేసాము. ఆ నిజంగా ఆ యొక్క ట్రంక్ గా అవన్నీ ఎంత బాగా వచ్చాయో చూసారా. నా తమిళ్ ఫ్రెండ్ అంటే నా సంగీత అక్క అని ఉంటారు. సో ఆ అక్క అయితే కనుక అట్లా చేశారనమాట. చూడండి ఎంత బాగా వచ్చాడో గణేశుడు. అంటే మనం అనుకోవాలే కానీ దేవుడు అలా సహాయం చేస్తాడు అనేసి అనుకుంటూనే ఉన్నాము మేము పూజ అయ్యేంత వరకు కూడా. సో ఇంకా అట్లా నా కోసం వాళ్ళు అట్లా ఒత్తులు కూడా చేసేసి ఇచ్చారు. అండ్ నేనేమో ఆ బత్తాకాయ నుంచి దీపం చేసుకున్నా, వీళ్ళేమో నాకు ఒత్తులు ఈ ఇయర్ బడ్స్ నుంచి చేశారు. అట్లనే ఇంక తర్వాత కాటన్ ఉంటే ఫ్రెండ్ దగ్గర ఇంకా అట్లా అరేంజ్ చేశారనమాట. చూడండి అట్లా మేము దీపాలని రెడీ చేసుకున్నాము. ఎంత బాగా వెలిగాయి అనేది కూడా చూడండి. అండ్ తర్వాత ఇంకా నేను నాకు పులిహోర చేయాలనిపించింది. అన్నీ అట్లా అనుకుని అట్లా మొదలు పెట్టాను అంతే. ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు ఉన్నాయనేసి అనుకుంటూ నేను లెమన్ రైస్ స్టార్ట్ చేశాను, కానీ నిమ్మకాయలు లేవు. కానీ అప్పటికప్పుడు ఇంకా చింతపండు తీసి అది నానబెట్టి వేడి నీళ్ళల్లో దానితోనే ఇంకా లెమన్ రైస్ అయితే అంటే లెమన్ రైస్ చేసేదానికి లేదు కాబట్టి ఇంకా చింతపండు పులిహోర అనమాట. ఇంకా ఈ తాలింపు తీసేసి ఇంకా రైస్లో వేసేసి ఇంకా చింతపండు గుజ్జునైతే కనుక మరిగించడం స్టార్ట్ చేశాను. అంటే ఏమి అట్లా లేకపోయినా సరే ఆ విఘ్నాలు లేకుండా చేసే వినాయకుడు నిజంగా అనిపించుకున్నాడు. ఏమీ లేకపోయినా సరే అన్ని చేసుకునేలాగా చేశాడనమాట. పండగే చేసుకోవద్దనుకున్న నాకు అప్పటికప్పుడు గారెలు వేసేసాను, లే పులిహోర చేసేసాను. అట్లనే నా ఫ్రెండ్ ఇంకో అమ్మ వాళ్ళు తమిళనాడు స్టైల్లో కుడుములు లాంటివి పల్లి పౌడర్ అట్లా వేసి తను చేసింది, చెలంగులు ఉడకబెట్టారు. అట్లనే ఫ్రూట్స్, అట్లా మాకు ఒక కొన్ని వెరైటీస్ అయితే ఒక ఐటమ్స్ కూడా వచ్చేసాయి. బొమ్మ లేదు, ఆ బొమ్మ పసుపుతో చేసేసాము. ఒత్తులు లేవు, ఆ ఒత్తులను ఎట్లా మేనేజ్ చేసాము. అక్కడికి దీపం కూడా లేదు. ఎందుకు ఇవన్నీ లేవంటే ఫ్లాట్లో నేనేం చెయ్యను, జస్ట్ నేను ఒక రెండు బొమ్మలు పెట్టుకుని అగరత్తులు వెలిగించుకుని సాంబ్రాణి వేసుకుంటాను అంతే, వైబ్ కోసం. కానీ పూజలు అట్లా చేయను. ఏ పండగైనా ఇంటికి వెళ్ళిపోతాను అనమాట, లేదంటే ఇక్కడైనా టెంపుల్కి వెళ్ళిపోతాను. అందుకని ఏమి వస్తువులు అవైలబుల్గా లేవు, వెళ్ళి తెచ్చుకునే టైం కూడా లేదు.
అండ్ ఇంకొక సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే ఏ టైంలో అయితే ఫెస్టివల్ చేస్తే మంచిదో టైమింగ్స్ ఉంది కదా, లెవెన్ థర్టీ తర్వాత నుంచి వన్ ఫార్టీ టూ అట్లా, అదే టైంకి కరెక్ట్గా పూజ చేసాము. అది మాకు తెలియదు, పూజ తర్వాత నేను చూసాను అనమాట అదే టైంకి మంచిది అనేసి. సో అట్లా ఇంకా పులిహోర రెడీ, గారెలు రెడీ, అన్నీ రెడీ. ఇంకా పూజ దగ్గర చూసేయండి మొత్తం కూడా అరేంజ్ చేసేసి. అండ్ పుస్తకాలు మస్ట్ బిగులు, నా నాకు ప్రస్తుతానికి నెట్ అనమాట, నెట్ టార్గెట్ ఉండింది. సో దానికి సంబంధించి పెట్టాను. అంటే నేను చదవట్లేదు, కాలేజ్కి వెళ్ళి ఆ వర్క్స్ సరిపోతున్నాయి, నేను ఉత్తికే పాస్ చేయమని అడగట్లేదు అనమాట. నేను చదువుకున్నాను, నాకు మొట్టికాయలు అయ్యి నేను చదవకపోతే అనేసి ఆ బుక్ పెట్టాను. అండ్ నా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు ఇప్పుడు చదువుతున్నారు కాబట్టి ఎల్ఎల్బి వాళ్ళ బుక్ కూడా అక్కడ పెట్టేసుకున్నారనమాట. ఇంకా మొత్తం కూడా నేను పూజ అయితే చేస్తున్నాను. ఇక్కడ దీపం కూడా ముట్టించేశాను. సో చూసారా అక్కడ ప్రమిది లేకపోయినా సరే ఎంత బాగా వెలుగుతుందో కదా. చూడండి, మామూలు ప్రమిదిలో కూడా అంత బాగా వెలిగేదో లేదో నాకు తెలియదు, కానీ ఆ లెమన్, ఆ స్వీట్ లెమన్ అంటే ఆ బత్తాయిలో చూడండి ఎంత బాగా వెలుగుతుందో. ఇంకా మేము పూజ దగ్గర దానిమ్మ, బత్తాయి, అట్లనే మేము వండుకున్న నాలుగు రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా పెట్టేసి బుక్స్ పెట్టి అన్నీ కూడా చక్కగా చేసామన్నమాట. అండ్ మా ఫ్రెండ్ ఇప్పుడు సాంగ్ కూడా పాడుతుంది, మీరే విని ఎట్లా ఉందనేది కూడా చెప్పండి.
రెడీయా?
ఎంజాయ్ కరో.
శరణు నినగే శరణు వినాయక, శరణు నినగే శరణు వినాయక, వినాయక విద్యాదాయక దేవ, వినాయక విద్యాదాయక దేవ, శరణు నినగే శరణు వినాయక, శరణు నినగే శరణు.
ఏ పర శ్రీనిధి.
పాశాంకుశధర మూషిక వాహన సర్పాలంకృతనే గజానన పాశాంకుశధర వందిత నేను, ఆది పూజిత నేను, వేద వందిత నేను, మోదక ప్రియ నేను, గణాధిప శరణు నినగే శరణు వినాయక, శరణు నినగే శరణు వినాయక వినాయక.
పూజ చేసి హారతి ఇచ్చేటప్పుడు ఎందుకమ్మా నవ్వావు అనుకోవచ్చు. యాక్చువల్గా హారతి ఇచ్చేది చూసారా మీరు, స్పూన్లో ఒక ఆకేసి దానిలో హారతి కర్పూరం పెట్టాము. అండ్ ఇంకొకటి గంట లేదు, దానికి మా వాళ్ళు ఒక టీ గ్లాస్లో స్పూన్ వేసి తిప్పారు. అండ్ మోర్ ఓవర్ గంట సౌండ్ వచ్చింది కదా అనుకోవచ్చు మీరు, that is from YouTube music అనమాట. అందుకని నాకు అంత నవ్వొచ్చింది. బట్ what ever, కావాల్సిన అన్నీ కూడా ఆయన ఎట్లా చేపించుకున్నారో చూసారా. అండ్ మేక్ ష్యూర్ బొట్టు అయితే తప్పనిసరిగా నేను పెట్టుకుంటాను, ఒక బుక్కకైనా సరే చిన్నప్పటి నుంచి కూడా. సో ఈ విధంగా చాలా హ్యాపీగా పూజ చేసుకుని మనశ్శాంతిగా అనిపించింది. తర్వాత చేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇంకా లంచ్ అయితే చేసేసాము. అండ్ తర్వాత ఇంకా మేము బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ గుడి దగ్గర వెళ్ళి వినాయకుడిని దర్శనం చేసుకుందాము అని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసరికి తెలుసా, నేను వెళ్ళిన తర్వాత నేను అక్కడ హారతి కూడా ఇచ్చాను. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంది అనమాట, నా స్టూడెంటే. తను నాకు హారతి ఇచ్చేసి ఇవ్వమని చెప్పింది. I was felt blessed అనమాట, ఎందుకంటే ఆ అవకాశం అందరికీ రాదనేసి నాకు అనిపించింది. ఇంకా హారతి ఇచ్చేసి హ్యాపీగా దర్శనం చేసుకుని అయితే వెళ్ళాము. అండ్ అక్కడ మాకు ప్రసాదం కూడా ఇస్తున్నారనమాట, లైక్ పులిహోర, లెమన్ రైస్, అట్లనే ఇక్కడ చిత్రాన్నం అంటారు తిరుపతిలో, అండ్ పెరుగన్నం అనమాట. అది తినేసేసినాక ఇంకా బయటకైతే వెళ్ళాము. ఇక్కడ ఇంకొక బొమ్మ పెట్టారు. అండ్ తర్వాత ఇంకా మేము సిటీ మార్ట్కి అయితే వెళ్ళి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ ఏ గుడికి వెళ్ళినా సరే కొన్ని చోట్ల తీసుకో తీసుకోకుండా ప్లేసుల్లో తప్పితే ఇంకెక్కడైనా ఒక ఫ్లవర్ తీసి అయితే డెఫినెట్గా నేనైతే తల్లో పెట్టేసుకుంటాను. తిరుపతి కలకలలాడిపోతుంది అనమాట. ఇంకా నేనైతే ఒక పానీపూరి తినేసాను. తర్వాత ఇది సిటీ మార్ట్లో ఈ గణేషుని అయితే పెట్టారు. అండ్ ఇక్కడ కావాల్సిన కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్ అట్లా స్నాక్స్ అయితే కొన్ని తీసుకున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత సర్ప్రైజ్ నాకు ఇది చూసారా, కేక్ తీసుకుని వచ్చారు మా వాళ్ళు నా తిథుల ప్రకారం నా బర్త్డే అనేసి. సారీ, ఫస్ట్ క్యాండిల్ బాగా పెద్ద మంట వచ్చిందనమాట, భయం వేసింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నా బర్త్డే ఇంకా కొన్ని డేస్ ఉండింది. కానీ నేను Vinayaka Chaviti రోజే పుట్టాను కాబట్టి తిథుల ప్రకారం నా బర్త్డే కాబట్టి ఈరోజు చాలా మంది విష్ చేశారు. అట్లనే వీళ్ళు కేక్ తెచ్చారు, ఎందుకంటే నా తమిళ ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు వాళ్ళకి ఎగ్జామ్స్ అవ్వగానే, అందుకనేసి ఇంకా వాళ్ళు అలా ప్లాన్ చేసి తీసుకుని వచ్చారు. అండ్ నాకు క్రే చాలా బాగా నచ్చింది కేక్ అయితే. ఆ రోజు నాకు క్రేవింగ్స్ కూడా ఉండింది. అండ్ ఫస్ట్ నా కొలీగ్కి పెడుతుంటే తను అక్కకు ఫస్ట్ పెట్టమనింది అనమాట. ఇంకా నేనైతే అక్కకైతే పెట్టాను. కేక్ చాలా బాగుంది. పండగ బాగా సెలబ్రేట్ చేసుకున్నాము అండ్ బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మీకు ఎలా అనిపించింది? నచ్చితే like and subscribe. Bye bye.
And మా అమ్మ ఎలా చేసుకుందో కూడా చూపించాలి కదా, సో బాయ్ క్యాన్సిల్. పాలీలు అయితే మేము కడతామన్నమాట. సో మా అమ్మ పాలీ కట్టింది, పూజ చేసింది, నాకు వీడియో అయితే పెట్టిందనమాట. సో ఇది కూడా చూడండి, ఇది మా ఇంట్లో పూజ. అండ్ నేను ముందంతా చూపించింది నేను ఇప్పుడు ఫ్లాట్లో చేసుకున్న పూజ అనమాట. సో మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు, మీరు పాలీ కడతారా లేదా అనేది కూడా కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ అందరూ కూడా నాకు తిథి ప్రకారంగా బిలేటెడ్ విషెస్ చెప్పేయండి. Thank you for watching. Bye bye.